Praise the Lord. Shrimati Charles Cowman గారి రచనల నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. మా యుద్ధోపకరణములు దుర్గములను పడద్రోయ జాలినంత బలము కలవై ఉన్నవి. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము నాలుగో వచనము. ఫ్రాన్స్ యుద్ధంలో కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది. శత్రు సైన్యం బలంగా ఉంది. కందకాలు త్రవ్వుకొని, పిట్టగోడలు కట్టుకొని, ముళ్ల కంచెలు వేసుకుని చొరబాటుకు ఏమాత్రం వీలు లేని విధంగా అది సైన్యాన్ని మోహరించి ఉంది. అలాంటి పరిస్థితుల్లో దానిపై దాడి చేయడం ఎవరికైనా అసాధ్యం. అయితే దానిపై దాడి చేస్తున్న కమాండర్ శక్తివంతమైన యుద్ధాయుధాలను తీసుకుని దానిపైకి వెళ్ళి దాదాపు ఐదు గంటల పాటు విరామం లేకుండా బాంబులతోనూ శతఘ్నులతోనూ ఫిరంగులతోనూ కాల్పులు జరిపాడు. ఫలితంగా కందకాలు పూడుకుపోయాయి, పిట్టగోడలు నేలమట్టమయ్యాయి, ముళ్ళ కంచెలు ముక్కలు ముక్కలయ్యాయి. అప్పుడు సైనికులందరూ వేగంగా ముందుకెళ్ళి ఎలాంటి ప్రాణనష్టం లేకుండా శత్రు స్థావరాన్ని చేజిక్కించుకున్నారు. ఒకప్పుడు అసాధ్యమనుకున్నది ఇప్పుడు సుసాధ్యమయ్యింది. దుర్భేద్యంగా ఉన్న శత్రు స్థావరం ఇప్పుడు సులభంగా చేతికి చిక్కింది. దీనికి కారణం శక్తివంతమైన యుద్ధాయుధాలను ఉపయోగించడం. ఒక విశ్వాసి ఆత్మీయ పోరాటానికి ఈ దృశ్యం అద్దం పట్టినట్టుగా లేదు. ఒక విశ్వాసి ముందు శత్రు సైన్యం బలంగా మోహరించి ఉంటుంది. శక్తివంతమైన శత్రు సైన్యం ముందు నిలబడడం అసాధ్యం అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి. అలాంటి పరిస్థితిలో శక్తివంతమైన యుద్ధాయుధాలతో విరామం లేకుండా శత్రు సైన్యంపై దాడి జరపడమే ఒక విశ్వాసి చేయవలసింది. ఒక విశ్వాసి చేతిలో ఉన్న శక్తివంతమైన యుద్ధాయుధాలు శక్తివంతమైన ప్రార్థనలే. ఆ శక్తివంతమైన ప్రార్థనల ముందు శత్రు శిబిరాలు నేలమెట్టమైపోతాయి. శక్తివంతమైన ప్రార్థనలే యుద్ధాయుధాలను ఉపయోగించకుండా విశ్వాసి ఆత్మీయ పోరాటంలో విజయం సాధించలేడు. కానీ అనేకసార్లు విశ్వాసులు శక్తివంతమైన ప్రార్థనలు ప్రయోగించని కారణంగా శత్రువైన సాతానుడి సైన్య సమూహం ముందు ఘోరంగా ఓడిపోతుంటారు. ఫలితంగా సమయం వృధా అయిపోతుంటుంది. ప్రయత్నాలు వృధా ప్రయాసలుగా మారిపోతుంటాయి. అమూల్యమైన ప్రాణాలు గాల్లో కలిసిపోతుంటాయి. దేవుడు నమ్మకస్తుడు కాడని కాదు, లేదా విశ్వాసిలో అంకితభావం లేదని కూడా కాదు. కానీ ప్రార్థనలనే యుద్ధాయుధాలు ఉపయోగించకపోవడమే ఓటమికి కారణం. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.